నిఖిల్ ఎంట్రీ ఇచ్చినప్పుడైతే చిన్ని సీరియల్లో ఎంత ఎగ్జైట్మెంట్ ఉందో ఇప్పుడు కూడా అంతే ఎగ్జైట్మెంట్ అయితే రాబోతుందండి చిన్ని సీరియల్ మీద జనాలకైతే. అదేంటంటే చిన్ని సీరియల్లో అయితే జనరేషన్ అయితే స్టార్ట్ అవబోతుంది, న్యూ జనరేషను. ఆ జనరేషన్లో అయితే కావేరి ఉంటుందా లేదా, కావ్యగా వస్తున్న కావేరి పాత్ర ఉంటుందా లేదా అని చాలా అయితే వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు అయితే. కావ్యకి చాలామంది అభిమానులు అయితే ఏర్పడ్డారండి ఈ మధ్యకాలంలో. తనైతే ఈ మధ్య తను ఒక పోస్ట్ పెట్టినా ఏదైనా చిన్న మాట్లాడినా అదైతే ట్రెండ్ అవుతుంది నిఖిల్ విషయంలోనూ కావ్య విషయంలోనూ. అలాంటి తను చేసే సీరియల్ అయితే చాలామంది అయితే ఎంతో ఇంట్రెస్ట్తో చూస్తున్నారు. ఇప్పుడు ఆ సీరియల్లో అసలు కావ్య ఉంటుందా లేదా అనేసి కావ్య అభిమానులు అయితే ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అసలు ఏంటంటే కథపరంగా అయితే సినీ సీరియల్లోకి జనరేషన్ చేంజ్ అయితే అవబోతుంది. బాలరాజుకైతే పద్నాలుగేళ్ళ జైలు శిక్ష పడింది. కావేరి అయితే ఒక సాక్ష్యం ఉన్న మెమొరీ కార్డ్ తీసుకెళ్తున్నప్పుడు అందులో ఉన్న విలన్ దేవాకైతే తెలుస్తుంది. మరి కావేరీ పాత్ర ఉందా లేదా, కావేరీని చంపేస్తారా ఆ క్యారెక్టర్ని, లేదా కావేరీ పాత్ర అయితే కంటిన్యూ అవుతుందా, లేదా చిన్నీగా నటిస్తున్న అమ్మాయి అయితే జనరేషన్ చేంజ్ అయిన తర్వాత కావ్య మళ్ళీ కావేరీగా కాకుండా చిన్నీగా కంటిన్యూ అవబోతుందా, ఇలా అయితే ఎగ్జైట్మెంట్ అయితే నడుస్తుందండి ప్రేక్షకులకైతే చిన్ని సీరియల్ మీద అయితే. అలాగే కావ్య అయితే ఈసారి ఆదివారం ఈ స్టార్ మా పరివారంలో అయితే సందడి చేయనుందండి. బోనాల జాతరకైతే కావ్య అయితే ఎంట్రీ ఇచ్చేసింది. కావ్య ఫ్యాన్స్ అయితే చాలా షోలు అయితే చూసినప్పటికీ కావ్య రాలేదు, కావ్య రావాల్సిందే అని చెప్పేసి కామెంట్లు అయితే పెడుతున్నారు. కావ్య ఇలా షోలోకి మళ్ళీ రావటమే కాకుండా ఈ మధ్య ఇన్స్టాలో అయితే తను చిల్ అవుతున్నట్లు ఫొటోస్ పెడుతుంది. అలాగే చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు కూడా కనిపిస్తున్న ఫొటోస్ అయితే సెండ్ చేస్తుంది. ఇవన్నీ చూసి ఇలా షోలోకి రావటం, కావ్య ఇలా హ్యాపీగా ఉండటం అయితే కావ్య అభిమానులు అయితే చాలా అయితే చాలా కావ్య కన్నా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. తను ఉండటం తనేమో కానీ తను ఆ షోలోకి వచ్చినందుకు తనకన్నా ఎక్కువగా అయితే అభిమానులు అయితే హ్యాపీ అవుతున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you.